తెలంగాణ మట్టిబిడ్డల సుమధుర గాత్రాలు తొమ్మిది రోజులు పల్లె పల్లెన ప్రతిధ్వనించే పాటల పండుగ బతుకమ్మ. తరతరాలుగా ఆ తల్లినే కొలుస్తూ తెలంగాణ మహిళా మూర్తులు సౌభాగ్యవంతులుగా విరాజిల్లుతున్నారు. స్త్రీలు పూలతో గౌరమ్మను కొలిచే పండుగే బతుకమ్మ అంటున్న తెలంగాణ సాహిత్య అకాడమీ తొలి చైర్మన్ నందిని సిధారెడ్డితో మా ప్రతినిధి శివరామకృష్ణ ప్రత్యేక ముఖాముఖి.
బతుకమ్మ తరాలుగా తెలంగాణ బతుకు చిత్రం, అస్తిత్వం. అస్తిత్వమే కాదు, కొన్ని తరాలుగా ఈ తెలంగాణ ప్రజలకు సాంస్కృతిక వారధిగా నిలుస్తున్నటువంటి కార్యక్రమం. అయితే ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు పరిచయం అక్కర్లేని పేరు నందిని సిద్ధారెడ్డి గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
బతుకమ్మ అనగానే ముందుగా గుర్తొచ్చేది మీరు రాసిన నాగేటి సాలలో పాట, తంగేడు పువ్వులు తంబాలమంతా తీరొక్క రంగుల్ల తీరిచిన పువ్వు, తీరొక్క రంగుల్ల తీరిచిన పువ్వు, బంగారు చీరలు బాజారులన్నీ, బతుకమ్మ పండుగ నా తెలంగాణ నా తెలంగాణ, బంతి పువ్వుల తోట నా తెలంగాణ నా తెలంగాణ అని ఇంత అద్భుతంగా రాశారు మీరు. అసలు ఈ తెలంగాణకు బతుకమ్మకు ఉన్న చారిత్రక నేపథ్యం ఏంటి సార్, ఆ కారణాలు ఏంటి ఇవన్నీ?
తెలంగాణ రెండు నదులు, గోదావరి కృష్ణా నది రెండు నదులు ప్రవహిస్తున్నప్పటికీ ఈ నివాస ప్రాంతం, ఆవాస ప్రాంతం అంతా కూడా ఎత్తుగడ్డ మీద ఉండడం వల్ల నీళ్లు ఇటు ప్రవహించకుండా పల్లంలోకి వెళ్ళడం వల్ల ఇది నీటి కరువును ఎదుర్కొన్నది, నీటి ఎద్దడిని ఎదుర్కొన్నది. ఆ క్రమంలో ఇక్కడ చెరువుల నిర్మాణం ఆవశ్యకత ఏర్పడింది. ఇక్కడ వ్యవసాయమే ప్రధానమైనటువంటి ఆధారం. అట్లాంటి వ్యవసాయ ఆధారితంగా నిర్మితమైనటువంటి గ్రామంలో చెరువు పార్కం ద్వారానే పంటలు పండించుకోవాల్సినటువంటి ఒక చారిత్రకమైనటువంటి స్థితి ఇక్కడ ఉంది. అందుకని చెరువులు ఎప్పుడైతే నిర్మాణం, కాకతీయులు చెరువులు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి తెలంగాణలో చెరువుల నిర్మాణం చేశారు. సముద్రాల లాంటి చెరువుల్ని నిర్మాణం చేశారు, చాలా పెద్ద చెరువులు చేశారు. చెరువుకు పూలకి ఒక పండుగ చేయాలి అనేటువంటి ఒక సహజమైనటువంటి భావోద్వేగంలోంచి వచ్చినటువంటి పండుగ బతుకమ్మ పండుగ. అట్లా ఉండేటటువంటి క్రమంలో ఈ పూలను, అది పసుపుపచ్చ రంగులో, పసుపుపచ్చ అనగానే సౌభాగ్యానికి గుర్తు. అట్లా తెలంగాణకు సౌభాగ్యం కల్పించేటటువంటి రంగుగా మనకు తంగేడు పువ్వును ప్రత్యేకంగా, తంగేడు పువ్వులు అంటే ఒప్పుకోను, అవి బంగారు పూలు అన్నాడు గోపి. అట్లా బంగారు పూలతో సమానంగా భావించినటువంటి పూలను వాటినే ఆరాధ్యనీయంగా ఒక దేవతగా భావించి పూలకే ఒక దేవ దైవత్వం కలిగించి ఆ దైవత్వాన్ని గుర్తుగా ఒక పూల శిఖరం పేర్చటం. తంగేడు పువ్వు, గడ్డి పువ్వు, కట్లె పువ్వు, అట్లా మీరు ప్రా కంచెల్లో సునాయాసంగా పెరిగే ఏ పువ్వు అయినా సరే తీసుకొచ్చి పేర్చడానికి దీనికి యోగ్యత తీసుకొచ్చారు. తంగేడు పూలు సామాన్యమైనవి, సాధారణమైనటువంటి వ్యక్తులు ప్రేమిస్తారు. సో ఇలాంటి పూలన్నింటిని కూడా తీసుకొచ్చేసి ఒక పూల శిఖరం లాగా పేర్చి ఆ పూల శిఖరాన్ని చెరువుతో అనుసంధానం చేసి చెరువులో నిమజ్జనం చేసేటటువంటి పని ఒక సహజ ఇక్కడ సహజంగా జీవన సృజనాత్మకత శక్తి నుంచి ఆవిర్భవించినటువంటి ఒక ఆలోచన ఇది. అట్లాంటి క్రమంలో ఈ చెరువులకు, పూలకు, స్త్రీలకు అనుసంధానం చేయడం జరిగింది.
అయితే సార్ మీరు చెప్పినట్టుగా ఇందాక లాస్ట్లో స్త్రీలకు అనుసంధానం చేయడం జరిగింది అన్నారు కదా. అయితే స్త్రీలకు బతుకమ్మకు, బతుకమ్మను కూడా మనం తల్లిలాగానే కొలిచి చేస్తుంటాం కాబట్టి స్త్రీలకు బతుకమ్మకు ఉన్నటువంటి అవినాభావ సంబంధం అని చెప్తుంటాం మనం.
అవును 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 అవును.
దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
అంటే స్త్రీలకి ఏమ ఎందుకంటే సౌభాగ్యం అనగానే మనకున్న సౌభాగ్యం అంతా కూడా స్త్రీల ద్వారానే గుర్తింపబడుతుంటుంది. అంటే ఉత్పత్తి, నేల ఒక ఉత్పత్తి కేంద్రం అయితే స్త్రీ మరొక ఉత్పత్తి కేంద్రం.
అవును సార్.
పునరుత్పత్తి చేసేటటువంటి శక్తి ఒక స్త్రీకి మాత్రమే ఉంది. కనుక పునరుత్పత్తి కేంద్రంగా స్త్రీని దేవతగా భావించేటటువంటి ఒక క్రమం కూడా ఇక్కడ ఉన్నది. ఆ క్రమంలో స్త్రీల స్త్రీలు స్వయంగా ఆడుకుని సంతోషాలు కష్టసుఖాలు పంచుకునేటటువంటి ఒక పండుగగా దీన్ని రూపొందించడం జరిగింది. సాధారణంగానే గ్రామాల్లో దేవతలు అని అన్నప్పుడు స్త్రీ దేవతలే ఎక్కువ.
అవును సార్.
కాపాడడానికి ఉండే పోషమ్మ, వానలు కురిపించడానికి ఉండే మాంకాలమ్మ, కట్టను చెరువు కట్టను కాపాడే మైసమ్మ, ఇవన్నీ కూడా అమ్మలే, అమ్మ దేవతలు ఎక్కువ. ఈ అమ్మ దేవతల్లో ఒక దేవత బతుకమ్మ.
బతుకమ్మకు సంబంధించి నిర్దిష్టంగా కొన్ని ఇతిహాస కథలు కానీ లేదంటే చారిత్రక కథలు కానీ ఏమైనా ఉన్నాయా సార్?
ఇది ఎందుకు వచ్చింది అనేది ఇదమిద్దంగా నిర్దిష్టంగా చెప్పడానికి సంబంధించినంత వరకు నేను నమ్ముతున్నది మాత్రం వ్యవసాయం నుంచి గ్రామం యొక్క సంస్కృతికి, స్త్రీల యొక్క ఆనందాల్ని కష్టసుఖాల్ని విస్తరింపజేయడం కోసం ఏర్పడిన పండుగ. కానీ దీని కథనాలు అన్నావు కనుక వర్షాలు పడ్డాయి, చెరువు నిండింది. చెరువు నిండిన తర్వాత గండి పడింది చెరువుకు. గండి పడినప్పుడు ఆ ఎంత మట్టి వేసినా ఎన్ని రాళ్ళు వేసినా గండి కూడడం లేదు. ఆ గండి కూడనప్పుడు ఎట్లా కూడాలి అని గ్రామస్తులంతా కూర్చి తర్జన భర్జనలు పడుతున్నప్పుడు, తపన పడుతున్నప్పుడు అందులో కొంతమంది ఆ గ్రామీణ జానపద విశ్వాసం మేరకు కొంతమంది సూచన ఏంటిదంటే, ఒక పెళ్లి కాని స్త్రీ ఈ చెరువు కోసం ప్రాణత్యాగం చేస్తే ఈ గండి పూడుతుంది అని ఒక సూచన జానపద విశ్వాసాల మేరకు వస్తుంది. వచ్చినప్పుడు ఎవరో స్వచ్ఛందంగా ఈ చెరువు కోసం, ఈ ఊరి కోసం, ఈ బతుకమ్మ కోసం, ఈ వ్యవసాయం కోసం ప్రాణార్పణ చేసే వాళ్ళు ఎవరు ఉంటారు అన్నప్పుడు ఒక స్త్రీ ముందుకు వస్తుంది. ఆమె ఈ గండి దగ్గర కూర్చుంటుంది. ఆ కూర్చున్న తర్వాత మట్టి వేస్తే, రాళ్ళు వేస్తే ఆ గండి పూడి చెరువు పరిరక్షింపబడుతుంది. చెరువు కోసం, ఊరి కోసం, గ్రామీణ జీవనం కోసం ప్రాణత్యాగం చేసింది కనుక, ఇతరులకు బతుకు ఇచ్చింది కనుక, ఇతరులకు బతుకు ఇవ్వడం కోసం ఆమె త్యాగం, తన బతుకును త్యాగం చేసింది కనుక ఆమె బతుకమ్మ అనేది ఒక కథ. అప్పటి నుండి ఆమె పేరు మీద పండుగ చేసుకుంటాం.
అయితే పాటలన్నీ కూడా, బతుకమ్మ పాటలన్నీ కూడా దాదాపుగా అంటే జనాల కష్టం నుంచి వచ్చిందే జానపదం అని చెప్తుంటాం కాబట్టి ఆ బతుకమ్మ పాటలన్నీ కూడా జానపదంలోనే ఉండడానికి కారణము దాన్ని ఏమైనా విశ్లేషిస్తారా సార్?
ఎస్ ఎస్ అంటే ప్ర ప్రధానంగా ఏంటంటే ఇది గ్రామీణ పండుగ, జానపదుల పండుగ. ఆ జానపదులు తమ కష్ట సుఖాలని చెప్పుకునేటటువంటి అనేక పాటలు, కొన్ని వేలాది లక్షలాది పాటలు వాళ్ళు సృష్టి చేసుకున్నారు. ఆ సృష్టి చేసుకునేటటువంటి క్రమంలో బతుకమ్మ పండుగకు కూడా పాటలు కట్టుకున్నారు. అతి సాధారణంగా ఉండేటటువంటి బాణీలో ఎవరైనా పాడవచ్చు, ఎవరైనా పాట కట్టవచ్చు, ఎవరైనా పాట చెప్పవచ్చు. పాటలు చాలాసార్లు వాళ్ళు కట్టడం ఉండదు, చెప్తూ ఉంటారు అంతే, ఆడుతూ ఆడుతూ చెప్తుంటారు. పాట అంత ఆశువుగా చెప్పగలిగే, అలవోకగా ఆశువుగా చెప్పగలిగేటటువంటి శక్తి జానపదులకు ఉంటుంది.
అలవాటు.
ఉదాహరణకు రాముడు సీత ఈ కథ చెప్పాలి రామాయణం. రామాయణంలో మనకు ఎక్కడ ఉండదు. ఎక్కడ ఉండని విధంగా రాముడు వచ్చేసి నాగలి దున్నుతాడు. రాముడు నాగలి దున్నుతూ ఉంటే సీతమ్మ వారు విత్తనాలు వేస్తుంది, నాగలి వెనక విత్తనాలు వేస్తుంది. సీతాదేవి లేడీని చూసిన తర్వాత రాముడిని అడుగుతుంది, నాకు ఆ లేడీ కావాలంటుంది. అప్పుడు రాముడు వెంటనే బాణం తీస్తాడు, కొడతాడు. కానీ జానపద దగ్గరికి వచ్చేసరికి ఆయన అప్పుడు దాన్ని వేటాడడానికి బాణాలు కావాలి కాబట్టి కమరోళ్ళింటికి పోయి కూచుండి చేయించే కురుచ బాణాలు, అక్కడ కమరోళ్ళ ఇంట్లో కొలిమిలో కూర్చొని చేయించాడట. కూచుండి చేయించే కురుచ బాణాలు, నిలుచుండి చేయించే నిలువు బాణాలు, ఇంటి ఇల్లన్ని బాణాలు ఈ పెనుక కట్టుకొని పోయనే రామన్న లేడీ జాడల్లా. ఆ లేడీని వేటాడడానికి ఇన్ని బాణాలు పట్టుకొని పోయిండు అని. అంటే ఇట్లా ఒక మనకు ఒక ఆనందము, ఒక ఆశ్చర్యము, ఆ జానపదుల యొక్క కల్పన చూసినప్పుడు జీవితానికి దగ్గరగా సాహిత్యాన్ని తీసుకొచ్చేటటువంటి పద్ధతి మనకు కనపడుతుంది.
పూల ప్రాశస్త్యం ఏంటి సార్? ఆ పూలని చెరువులో నిమజ్జనం చేసినప్పుడు ఆ జరిగే కార్యక్రమం అంటే జరిగే ప్యూరిఫికేషన్ కానీ వాటి గురించి ఏం చెప్తారు?
తంగేడు పువ్వుకి దానికి ఔషధ గుణం ఉంది, తంగేడు చెక్కకు ఔషధ గుణం ఉంది, ఆ చెక్క చుట్టూ ఉండే తోడుకకు కూడా ఔషధ గుణం ఉంది. ఈ క్రమంలో ఈ పూలన్నీ పేర్చి, ఇప్పుడు మనం బతుకమ్మ పేర్చేటప్పుడు మనకు కనబడేటి ఈ పూలు, కానీ దాంట్లో నింపేది ఆకు, తంగెడ ఆకు. ఈ తంగెడ ఆకు నింపుతూ పూలను పక్క నుంచి ఇట్లా పేర్చుకుంటూ వస్తారు. ఈ నింపిన ఆకు, ఈ పూలు ఇవి మాత్రమే కాదు, గునుగ కూడా అంతే. ఆ గునుగ కూడా కాడలతో కలిపి పేరుస్తారు,
మనకు కంద్రీగ గరిచినప్పుడు కూడా
దీంట్లో రాసి పెడతారు. కాబట్టి ఈ గునుగకు కూడా మీకుండే యాంటీబయాటిక్ ఇవి ఒక రకంగా, ఒకటి ప్యూరిఫికేషన్, రెండు యాంటీబయాటిక్. ఇవి మీకు వచ్చినటువంటి దద్దుర్లు కానీ ఇవి కానీ మాయం చేయడానికి గునుగ వాడవచ్చు. అట్లా వీటన్నిటినీ కాడలతోని ఆకులతోని కలిపి పూలను కూడా కలిపి పేరుస్తారు. అది గడ్డి పువ్వు కావచ్చు. అట్లనే ఏ ఇవన్నీ కూడా మనకు చాలా అతి సాధారణంగా దొరికేటటువంటి సహజమైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి వీటన్నిటినీ ఆడేటంతా ఆడి పాడి చేసి తీసుకెళ్లి చెరువులో కలిపినప్పుడు ఆ చెరువులో అప్పుడు కొత్తగా వానకు వచ్చినటువంటి నీళ్లు, కొత్తగా నిండినటువంటి చెరువు యొక్క నీళ్లు, బురద రంగులో ఉండేటటువంటి నీళ్లు కాస్త శుద్ధి చేయబడి మట్టిని వేరు చేసేటటువంటి శక్తి వీటికి ఉండడం వల్ల నీళ్లు ప్యూరిఫికేషన్ శుద్ధి చేయబడతాయి అనేది ఇంకొకటి ఉంది. అందుకని నీళ్ళల్లో వేయటం ప్రతిరోజు తొమ్మిది రోజులు పది రోజులు ప్రతిరోజు ఈ పూలన్నీ ఒక ఊ ఒకరి కాదు, మొత్తం ఊర్లో ఓ వెయ్యి బతుకమ్మలు ఉంటే వెయ్యి బతుకమ్మలు తీసుకుపోయి అందులో వేస్తారు. దానివల్ల నీళ్లు మొత్తం పరిశుభ్రం అయ్యేటటువంటి ఒక అవకాశం ఉంటుంది.
సార్ ఇంకొకటి సార్, ఈ తొమ్మిది రోజులు పది రోజులు అని చెప్పారు కాబట్టి తొమ్మిది రోజులు రోజు ఆరవ రోజు తప్ప మిగిలిన రోజులు రోజు ఒక్కొక్క రకమైన బతుకమ్మ, ఒక్కొక్క రకమైన ప్రసాదాలు ఉంటాయి కాబట్టి సో ఈ ఒక్కొక్క రకమైన బతుకమ్మ వాటి ప్రాశస్త్యం గురించి చెప్తారు సార్.
అవును అవును అవును. పలహారాల గొప్పతనం ఏంటిది అంటే ఎవరికి వాళ్ళకి అట్లా పంచడం కాకుండా ఎవరెవరు ఏమి తెచ్చిండ్రో ఒకచోట పంచుకొని ఒకచోట కలబోసుకొని అక్కడికి చూడడానికి వచ్చినటువంటి వాళ్ళకు పెడతారు. సద్దులల్లో ఒకటి పులిహోరతో చేసినటువంటి సద్ది, రెండవది పెరుగుతో చేసినటువంటి సద్ది, అట్లనే పప్పులతో చేసినటువంటి సద్దులు కూడా ఉంటాయి.
మళ్ళీ
వీటితో పాటు మలీద ముద్ద ప్రత్యేకమైనటువంటి తెలంగాణకే ప్రత్యేకమైనటువంటిది ఏంటిదంటే మలీద. ఇక్కడ ఈ మలీద ముద్ద రొట్టెలు చేసి దాన్ని ముక్కలు చేసి ముక్కలుగా సుంచి తిరిగి ఆకం పట్టినటువంటి పాకం పట్టి దాంట్లో చక్కెర పాకం కానీ బెల్లం పాకంలా కానీ ఈ రొట్టె ముక్కలు వేసి వీటిని కలిపి ముద్దలు చేస్తారు.
బెల్లం
అపురూపం, అది ఒక దివ్యమైన అనుభూతి, రుచికరమైన అనుభూతి.
అమృతం. బతుకమ్మ దాదాపు ఒక వెయ్యేళ్ల చరిత్ర ఉంది అని చెప్పి చెప్పి రెండు వందల మూడు వందల ఏళ్ళలో కూడా కౌంటర్ చేసి వెయ్యేళ్ల చరిత్ర అని చెప్పినప్పుడు ఈ వెయ్యేళ్ళుగా చూస్తే దశల వారీగా ఆయా దశల్లో జనాల్ని ఏకీకరణం చేయడం కానీ లేదంటే వాళ్ళ సమస్యల్ని వాళ్ళు నిరసన చెప్పే విధంగా ఇటువంటి సందర్భాల్లో బతుకమ్మ పాత్ర ఎలా ఉండింది సార్?
అవును అవును. అంటే మనకు బతుకమ్మ చరిత్రకు సంబంధించి పరిశోధకులు ఇటీవలి కాలంలో దీనికి అంత రెండు వందల సంవత్సరాల చరిత్ర ఉందనో, నిజాం కాలం నుంచి ఉందనో ఏదో మాట్లాడుతున్నటువంటి మాటలు అరకొర తెలిసి మాట్లాడుతున్నటువంటివే. కాకతీయుల కాలం నుంచి ఈ పండుగ ఉన్నట్లుగా మనకు స్పష్టంగా కనబడుతుంది. పాలకూరికి సోమన రాసినటువంటి పాటల్లో ఊయలకు సంబంధించినటువంటి పాటలు కూడా తుమ్మెద పాటలు, ఊయల పాటలు ఇలాంటివన్నీ ఉన్నాయి, వెన్నెల పాటలు ఇవన్నీ ఉన్నాయి. తెలంగాణ ఉద్యమంలోనే ఎందుకు కనబడుతుంది అన్నప్పుడు తెలంగాణ ఉద్యమం అస్తిత్వ ఉద్యమం, సాంస్కృతిక అస్తిత్వం. తెలంగాణ అంటేనే సాంస్కృతిక అస్తిత్వం, ఆత్మగౌరవ పోరాటం. ఈ ఆత్మగౌరవ పోరాటంలో సంస్కృతికి ప్రతీకగా బతుకమ్మ ఉంది కాబట్టి ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడుతున్నప్పటికీ తన అస్తిత్వాన్ని, సాంస్కృతిక చైతన్యాన్ని చాటుకోవడానికి బతుకమ్మను పోరాట రూపంగా మలుచుకున్నది.
Thank you sir, E T V ప్రేక్షకుల కోసం అద్భుతంగా విశ్లేషణ చేసినందుకు మీకు మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you. Thank you.
So ఇవి నందిని సిధారెడ్డి గారు చెప్తున్నటువంటి విషయాలు. బతుకమ్మ అంటే అస్తిత్వానికి చిహ్నమని, అట్లాగే బతుకమ్మ పండుగలో దైవత్వాన్ని జనజీవనంలోకి తీసుకొచ్చే జానపదాలతో పాటు నాట్యం, సంగీతం, సాహిత్యం, చిత్రకళ ఈ నాలుగిటి సమన్వయంగా బతుకమ్మ పండుగ ఉంటుందని చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శివరామకృష్ణ ప్రసాద్, ETV news, Hyderabad.
వత్తాంటే పోతాంటే ఓ రామ శిలక, నడిచేటి దారుల్లో మొలిసింది మొలక. ఆ మొలకే చెట్టయ్యి కొమ్మల్లే వేసాయి, ఆ కొమ్మే మొగ్గేసి తీరొక్క పువ్వు పూసి ఆ పువ్వే అందంగా బతుకమ్మయ్యే.
టుంగుటుయాల టుంగుటుయాల కొమ్మల పూలే కోసియాల.